టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆయా వారి నియోజకవర్గాలకు రాజులు, రారాజులు. ఎంపీలు, ఎమ్మెల్సీలు మీటింగ్లకు వెళ్తే దిక్కులు చూడడమే వంతైంది. ఎవరన్నా దయచేసి దండ వేస్తే తప్ప, అది కూడా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే దయతలిసి ఓ దండ వేయమంటే ఎంపీ ఎమ్మెల్సీలకు దండలు వేసే పరిస్థితి. పాపం టీఆర్ఎస్ పాలనలో ఎంపీ ఎమ్మెల్సీల దుస్థితి ఇది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి గనుక ఎంపీలు సక్సెస్ కాలేకపోయారని సాకుతో వారిని పక్కన పెట్టే ఆలోచన బీఆర్ఎస్ నాయకత్వం చేస్తుంది. అధికారం ఉన్నప్పుడు వాళ్లకు కుర్చీ ఎక్కడుందో, వాళ్లకు అధికారం ఎక్కడుందో తెలియదు కానీ నియోజకవర్గాలకు వస్తే దూరపు చుట్టంగా మిగిలిపోయేవారు. సరిగ్గా ఇదే పరిస్థితి పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతకాని ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఆయన ఫెయిల్యూర్ ఎంపీగా ప్రచారం చేస్తూ టికెట్ కు కటింగ్ ఇచ్చేశారు. కనీసం ఆయన పేరు ప్రచారంలో లేదు, పరిశీలనలో కూడా లేదు. కొత్త వారి కోసం టీఆర్ఎస్ నాయకత్వం ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. పాత వారి గురించి పత్రికల్లో కూడా వార్త రావడం లేదంటే సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని దయనీయ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకానికి టికెట్ కటింగ్ ఇచ్చినట్లే. ఆ తర్వాత సమీక్ష సమావేశాల్లో ఎక్కడ కూడా వెంకటేష్ ఊసెత్తకుండానే సమావేశాలు ముగుస్తున్నాయి. ప్రధాన పత్రికలో, మీడియాలో పాపం వెంకటేష్ నేతకాని పేరు రాయకుండానే టికెట్ రేస్ వార్తలు వచ్చేస్తున్నాయి. టికెట్ రేస్లో సిట్టింగ్ ఎంపీని పక్కన పెట్టి బాల్క సుమన్ కు టికెట్ ఇస్తారని కాదు, కొప్పుల ఈశ్వర్ కు టికెట్ కన్ఫర్మ్ అంటూ కొందరు, మిట్టపల్లి సురేందర్ మరికొందరు, రేణిగుంట రంగడు ప్రవీణ్ ఇలా నాలుగైదు పేర్లు ప్రచారంలో ఉండగా ఐదో పేరుగా కూడా వెంకటేష్ నేతకాని పేరు ఉండకపోవడం గమనార్హం. పాపం వెంకటేష్ నేతకాని ఓ ఫెయిల్యూర్ ఎంపీగా చూపించి టికెట్ కట్ చేస్తున్నట్లు టీఆర్ఎస్ లో కొందరు అభిప్రాయపడుతున్నారు. కేసీఆర్ నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఎమ్మెల్యేలు హీరోలు, రాజులు, రారాజులు, చక్రవర్తులు, దొరలు ఇలా ఎన్నైనా పేర్లన్నీ ఎమ్మెల్యేలకే. టీఆర్ఎస్ లో ఎమ్మెల్యేలకు ఇచ్చిన ప్రాధాన్యత ఎంపీ ఎమ్మెల్సీలకు లేదు. ఇదేమిటి అని అడిగితే సాహసించిన ఎంపీ ఎమ్మెల్సీలు టీఆర్ఎస్ లో లేరు. దీంతో బీఆర్ఎస్ లో ఉన్న ఎంపీ ఎమ్మెల్సీలు అంతా మండలాల్లో ఉండే ఎంపీటీసీలతో సమానంగా మారిపోయారు. ఎంపీటీసీలకు అధికారం లేనట్లే ఎంపీ ఎమ్మెల్సీలు కూడా టీఆర్ఎస్ లో అధికారం లేదు. దీంతో ఎంపీలు ఎమ్మెల్సీలు ఫెయిల్యూర్ నేతలుగా మిగిలిపోయారు. వారి స్థానంలో కొత్త వారిని పెట్టాలని ఇప్పుడు టీఆర్ఎస్ ఆలోచించడంతో సిట్టింగ్ ఎంపీలు బిక్కమొహం వేస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో సరిగ్గా ఇదే జరుగుతుంది. గత 4-5 నెలలుగా ఎంపీ వెంకటేష్ నేతకాని పేరు టీఆర్ఎస్ సొంత డబ్బా పేపరు నమస్తే తెలంగాణలో కూడా కనిపించడం లేదు. ఎమ్మెల్యేలు దయతలిచి మీటింగ్లకు పిలిస్తే ఆ సమావేశాల్లో కార్యకర్తలకు ఎమ్మెల్యేలు కన్ను కొడితే ఎంపీ ఎమ్మెల్సీలకు దండలు పడేవి. ఈ దుస్థితి కంటే ఊరుకోవడమే బెస్ట్ అనే అభిప్రాయం కూడా బీఆర్ఎస్ ఎంపీ ఎమ్మెల్సీలలో ఉంది. సిట్టింగ్ ఎంపీ స్థానంలో కొత్త ఎంపీ అభ్యర్థిని ఏర్పాటు చేసుకోవడానికి 5 పేర్లు పరిశీలిస్తున్నారు. పాపం 5-6 పేర్లలో కూడా వెంకటేష్ నేతకాని పేరు లేకపోవడం వినేవారు బాధపడుతున్నారు. ఇక సిట్టింగ్ ఎంపీ ఇంతకు ఎంతగా కుమిలిపోతున్నారో ఆయనకే తెలియాలి. పెద్దపల్లిలో కాంగ్రెస్ గాలి సుడిగాలి కావడంతో ఈ ఎదురీతలో టీఆర్ఎస్ టికెట్ వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే అనే అభిప్రాయం కూడా ఆశావాహుల్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.